తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పాత డ్రామాని మళ్ళీ కొత్తగా మొదలెట్టారు. మళ్ళీ నీళ్లు, అమ్మో నీళ్ళకి ఏదో అన్యాయం జరిగిపోతుంది, తెలంగాణలో ఏదో అన్యాయం జరిగిపోతుంది, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకి ఏదో అన్యాయం జరిగిపోతుంది అని చెప్పి కొత్తగా కొత్త డ్రామాని మళ్ళీ మొదలెట్టారు. అది కూడా చంద్రబాబు నాయుడు గారిని తిడుతూ, అంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ, సందర్భం లేకపోయినా కూడా చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ, అంటే ఇన్నేళ్ల తర్వాత కూడా ఆ పాత డ్రామానే. అసలు గత పది పదకొండేళ్ల నుంచి ఆంధ్రప్రదేశ్ విడిగా విడిపోయింది, తెలంగాణ విడిపోయింది. అసలు ఆంధ్ర పాలకులు తెలంగాణ పాలకులు సమస్య లేదు, తెలంగాణ పాలకులే పరిపాలించారు, అది కూడా కేసీఆర్ గారు పరిపాలించాడు. ఈ గత రెండేళ్ల బట్టి మాత్రం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలిస్తుంది. ఏది చేసినా తెలంగాణ వాళ్ళే కదా గత పదేళ్ళు పదకొండేళ్ళు బట్టి. అయినా సరే పదకొండు పన్నెండేళ్ళ బట్టి వాళ్లే పరిపాలించుకుంటూ కూడా ఈ రోజు కూడా ఆంధ్ర పాలకులని లేదంటే చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఏదైతే ఉందో దిగజారుడు రాజకీయం, దిక్కుమాలిన రాజకీయం. కేవలం మళ్ళీ ఆ అణిగిపోయిన తెలంగాణ సెంటిమెంట్ని ఏదో రకంగా పుల్ల పెట్టి కెలికి లేపాలి అన్న ఒక్క తాపత్రయమే ఆయన దగ్గర కనపడుతుంది తప్ప అసలు వాస్తవాలు ఏంటి అనేది ప్రజలకు తెలియదు. ప్రజలు పిచ్చోళ్ళు అనుకుంటున్నాడో మరి ఏంటో తెలియదు కేసీఆర్ గారు. సరే, అద్భుతంగా మాట్లాడతాడు కాబట్టి ఆయన ఏది మాట్లాడినా కూడా, అబద్ధాలు మాట్లాడినా కూడా చక్కగా బాగుంటుంది, వినటానికి మాత్రం బాగుంటుంది, కానీ వాస్తవాలు కాదు. గత రెండు వేల పద్నాలుగులో మనం విడిపోయిన దగ్గర నుంచి కూడా, దానికన్నా ముందు కూడా పదేళ్ల పాటు ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అంటే దాదాపు ఇరవై ఏళ్ళు, ఇరవై ఏళ్ళ నుంచి లేని తెలుగుదేశాన్ని, తెలుగుదేశం సంబంధించిన చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడిని ఈ రోజు కూడా బూచిగా చూపించే ప్రయత్నం చేస్తున్నారంటే ఎలాంటి రాజకీయం చేస్తున్నారు? ఎందుకు ఎందుకని ఇలాంటి రాజకీయం చేస్తున్నారంటే ఈయనకి జగన్మోహన్ రెడ్డి తోటి అవసరం ఉంది. అందుకని జగన్మోహన్ రెడ్డిని ఏమనలేడు, వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి గారిని ఏమనలేడు. వాళ్ళ రా వాళ్ళ ఇప్పుడు గత ప్రభుత్వంలో ఉమ్మడి రాష్ట్రంలో ప్రభుత్వం గురించి మాట్లాడాలంటే కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మాట్లాడి అప్పుడు జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడాలి. రాజశేఖర రెడ్డి గారి గురించి మాట్లాడితే ఏమైనా జగన్ ఏమైనా అనుకుంటాడేమో అని ఎప్పుడో ఇరవై ఏళ్ల కన్నా ముందున్న చంద్రబాబు నాయుడు గారిని తీసుకొచ్చి ఇప్పుడు కూడా ఆయన బూచిగా చూపించే ప్రయత్నం ఎంత దుర్మార్గం. రాజకీయంగా మనకి చంద్రబాబు నచ్చవచ్చు నచ్చకపోవచ్చు, అది వేరే విషయం. కానీ ఎప్పుడో ఇరవై ఏళ్ల క్రితం ఆయన తీసుకొచ్చి ఇప్పుడు విమర్శించడం, ఇప్పుడు ఇప్పుడు ఆయన పరిపాలిస్తున్నాడు ఆంధ్రప్రదేశ్లో, చండాలంగా పరిపాలిస్తున్నాడు, సరిగా పరిపాలించట్లేదు, లేదా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆంధ్రప్రదేశ్ని బస్సు పట్టించాడు, ఇట్లాంటివైనా చెప్పండి ఓకే, అట్లాంటివైనా చెప్తే ఓకే. కానీ అసలు సందర్భ సందర్భమే లేదు, అసలు ఆయన ఆయన పనే లేదు. ఎప్పుడు ఇరవై ఏళ్ల క్రితం చంద్రబాబుని తెలంగాణలో ఇప్పుడు తిడుతున్నారు అంటే ఏమని? ఇది కాకుండా కృష్ణా జలాలలో మనకి ఏదో అన్యాయం జరిగిపోతుందని మళ్ళీ మొదలెడతాడు. ఈయన గత పదకొండేళ్ళు బట్టి పదేళ్ళు బట్టి పదేళ్ళు ఈయన పరిపాలించాడు, తొమ్మిదిన్నర ఏళ్ళు. అప్పుడు ఈయన ఏం చేశాడు? ఈయనే కదా అసలు ఒప్పందాలు చేసుకుందే ఈయన. రాష్ట్రం విడిపోయిన తర్వాత ముప్పై ఆరు శాతం తెలంగాణకి, అరవై నాలుగు శాతం ఆంధ్రప్రదేశ్కి నీటి పంపకాలు జరగాలి కృష్ణా జలాల్లో. ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు ఏదైతే ఉందో దాంట్లో ఆ విధంగా జరగాలి అని చెప్పి ఒప్పందం చేసుకుంది ఇదే కేసీఆర్. ఇప్పుడు అలాంటి కేసీఆర్ ఇప్పుడు వచ్చి ఏదో అన్యాయం జరిగిపోతుంది తెలంగాణకి, ఇదేదో రేవంత్ రెడ్డి చేసేస్తున్నాడని చెప్పి రేవంత్ రెడ్డి మీద బురదల్లే ప్రయత్నం. అంటే రేవంత్ రెడ్డి పేరు ఎత్తడానికి కూడా ఈయన ఈయనకి ఆయన పేరు ఎత్తడానికి కూడా ఇబ్బంది పాపం. కాంగ్రెస్ ప్రభుత్వం అని మాట్లాడతాడు. అసలు చేసిందంతా ఈయన చేశాడు, ఒప్పందాలు చేసుకుంది ఈయన, సంతకాలు పెట్టింది ఈయన. పాలమూరు రంగారెడ్డి, పాలమూరు రంగారెడ్డికి మేమేదో ఆరు అనుమతులు తెచ్చేసాం, పది అనుమతుల్లో ఆరు అనుమతులు తెచ్చామంటాడు. అసలు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు డిపిఆర్ తిప్పి పంపడానికి కారణం ఎవరు? మీరు కదా, ఇదే కేసీఆర్ కదా. అందులో గతంలో ఉన్న డిపిఆర్ని మార్చింది ఇదే కేసీఆర్ కదా. ఈ ఇష్టారాజ్యంగా ఎలా పడితే అలా డిపిఆర్లు మార్చేసి మీరు ఏమైనా సరే మేము ఏ డిపిఆర్ పంపిస్తే ఆ డిపిఆర్కి అనుమతులు ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వం అన్న పప్పెట్ట మీ చేతుల్లో కీలుబొమ్మ ఏమన్నా? మీరేదంటే అది తన తానా అంటే తందానా అంటానికి కేంద్ర ప్రభుత్వం అన్న కీలుబొమ్మ కాదు కదా. మరి తప్పు మీరు చేసి డిపిఆర్ వెనక్కి వచ్చింది అన్న తర్వాత డిపిఆర్ అసలు వెనక్కి వచ్చేస్తే ఇప్పుడు మళ్ళీ డిపిఆర్ని మారిస్తే మీరు తెచ్చిన అనుమతులు ఎందుకు పనికి వస్తాయి అసలు? కొత్త డిపిఆర్ని బట్టి అప్పుడు మళ్ళీ అనుమతులు మళ్ళీ మొదటికి వస్తాయి కదా. మీరు తీసుకొచ్చిన ఆరు అనుమతులు ఎందుకు పనికి వస్తాయి? ఎందుకు పనికిరావు? పది అనుమతుల్లో పది అనుమతులు ఉంటేనే అసలు ప్రాజెక్టు ముందుకెళ్ళాలి. మీరు తెచ్చిన ఆరే అనుమతులు ఇప్పుడు డిపిఆర్ మారిస్తే మొత్తం ఆరు అనుమతులు కూడా పనికిరావు, మళ్ళీ మొదటికి వచ్చి మళ్ళీ మొదటి నుంచి అంతా కూడా చేయాలి. దీని అంతటికి కారణం ఎవరు? కేసీఆర్ గారు, కేసీఆర్ గారి ప్రభుత్వం, కేసీఆర్ గారి పరిపాలన కదా. దీన్ని పక్కన పెట్టి చంద్రబాబు నాయుడు మీద, రేవంత్ రెడ్డి మీద, లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వం మీద, ఎప్పుడో ఉన్న తెలుగుదేశం మీద విషం కక్కుతున్నారు అంటే చే వాళ్ళ చేతకానితనాన్ని ఈరోజు ప్రజలు తిప్పికొట్టారు కాబట్టి మళ్ళీ ఏదో రకంగా ఆ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలనే ప్రయత్నం తప్ప ఇందులో ఇంకోటి ఏది కనిపించదు. పోనీ తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టాలంటే పాపం ఈయనకి మిగిలిపోయింది నీళ్ళు ఒకటే మిగిలిపోయినాయి. నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి మొదలెట్టాడు ఈయన అసలు ఉద్యమాన్ని. ఇందులో నీళ్లు సరే ఇప్పుడు మొదలె మళ్ళీ మొదలెడుతున్నాడు దీని మీద. నిధులు నిధులు ఈయనే చెప్పాడు, మొత్తం దేశంలోనే అద్భుతమైన రాష్ట్రం తెలంగాణ, బాగా డబ్బున్న రాష్ట్రం తెలంగాణ, ఆర్థికంగా బాగా బలమైన రాష్ట్రం తెలంగాణ అని ఈయన స్టేట్మెంట్ ఇచ్చాడు రాష్ట్రం విడిపోయినప్పుడు. అలాంటి రాష్ట్రాన్ని ఈయన దిగిపోయే టైంకి అప్పుల పాలు చేసి ఈయన దిగిపోయాడు. మరి నిధులను దుర్వినియోగం చేసింది ఎవరు? ఇదే కేసీఆర్, ఇదే టీఆర్ఎస్, బీఆర్ఎస్ పార్టీలే కదా.
మరి దాని మీద ఏం సమాధానం చెప్తాడు? నియామకాలు నియామకాలు ఈ నియామకాలు అని చెప్పి వచ్చిన ఈయన ఒక్క నియామకం కూడా చేపట్టలేదు. ఆఖరిలో వెళ్ళి దిగిపోయే ముందు ఏదో కొన్ని నియామకాలు చేపడుతున్నాం అని చెప్పి హడావుడి చేశాడు తప్ప అసలు నియామకాలు జోలికే వెళ్ళలేదు ఈయన ప్రభుత్వ హయాంలో, ఏదో చిన్న చితగా ఒకటి రెండు తప్ప. ఇప్పుడు వాటి గురించి మాట్లాడితే అందరూ చీకొడతారన్న భయం. అందుకని నిధుల గురించి మాట్లాడడానికి లేదు, నియామకాల గురించి మాట్లాడడానికి లేదు, రెండిట్లోనే ఈయన ఫెయిల్ అయిపోయాడు. ఇక నీళ్లు నీళ్ల విషయం చెప్పాను కదా, కృష్ణా జలాల్లో ఒప్పందాలు చేసుకుందే ఈయన. అయినా సరే ఇప్పుడు ఆ పాలమూరు రంగారెడ్డిని అడ్డం పెట్టుకుని ఏదో కొంచెం ఆ నీళ్లు అనేది మళ్ళీ లేపి మళ్ళీ ఆంధ్ర పాలకులు ఏదో అన్యాయం చేసేస్తున్నారని చెప్పి జనంలో బూచిగా చూపించి, ఆంధ్ర వాళ్ళని బూచిగా చూపించి మళ్ళీ ఆ తెలంగాణ సెంటిమెంట్ని కొంచెం ఏమన్నా రగిలించగలిగితే మళ్ళీ మన పార్టీ అధికారంలోకి వస్తుందన్న కుయుక్తి తప్ప కేసీఆర్ మాట్లాడిన మాటలో ఒక్కటన్నా వాస్తవం ఉందా? సరే ఓకే, రాజకీయం చేసుకోండి. రాజకీయం రేవంత్ రెడ్డి గారు మీరు ఏ రాజకీయం చేస్తారు, కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఏం రాజకీయం చేస్తారు చేసుకోండి. కానీ ప్రజల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం ఎందుకు? మళ్ళీ తెలంగాణ వాళ్ళని మోసం చేసే ప్రయత్నం ఎందుకు? తెలంగాణ సెంటిమెంట్ని మళ్ళీ రగిలించి దాని ద్వారా లబ్ధి పొందే ప్రయత్నం ఎందుకు? ఇది తప్పు కదా. తప్పులన్నీ మీరు చేసి మళ్ళీ తెలంగాణ ప్రజల్ని అమాయకులు కాబట్టి రెచ్చగొడదాం అనుకుంటే ఇది ఏ విధమైన రాజకీయం అవుతుంది? కాబట్టి ఒకటికి రెండు సార్లు కేసీఆర్ గారు ఆలోచించుకోవాలి ఆయన చేస్తున్న రాజకీయం ఏంటి అనేది. కేసీఆర్ గారి కన్నా కూడా మొత్తం తెలంగాణ ప్రజలందరూ ఈరోజు ఆలోచించాలి. మళ్ళీ కేసీఆర్ గారు ఏం చేస్తున్నాడు, మళ్ళీ ఒకసారి మన తెలంగాణ వాళ్ళందరినీ కూడా మోసం చేసే ప్రయత్నం, రెచ్చగొట్టే ప్రయత్నం చేసి రోడ్ల మీదకి తీసుకొచ్చి అందరూ కేసులు పాలైపోయి ఇలా రకరకాల పరిస్థితులు వచ్చేలాగా మళ్ళీ చేస్తున్నారు కేసీఆర్ గారు. ఆయనకు అవకాశం ఇస్తేనేమో నీళ్ళ విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోలేదు, నిధుల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోలేదు, నియామకాల విషయంలో సరైన నిర్ణయాలు తీసుకోక ఫెయిల్ అయిపోయిన ప్రభుత్వం కేసీఆర్ది. అలాంటి కేసీఆర్ మళ్ళీ అవే నీళ్లు నిధులు నియామకాలు అంటూ మళ్ళీ మా పాట మొదలెట్టి మళ్ళీ అందరూ రెచ్చగొట్టి ఓ తెలంగాణ తెలంగాణ అన్ని అందరినీ రోడ్ల మీదకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాడు అన్న విషయం తెలంగాణలో ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సిన అవసరం, గుర్తించాల్సిన అవసరం రెండు కూడా స్పష్టంగా కనబడుతుంది. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం. జై హింద్.